వారాహి శక్తిపీఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీన తిరుపతిలో వరాహి రథయాత్ర ప్రారంభిస్తున్నట్టు ఏలూరు జిల్లా పోలవరం మండలం కుంజవరం గ్రామానికి చెందిన బొమ్మ వెంకటరమణమూర్తి వెల్లడించారు. ఈ రథయాత్ర అక్కడి నుంచి నెల్లూరు, విజయవాడ, గుంటూరు మీదుగా ఈ నెల 26వ తేదీ నాటికి రాజమహేంద్రవరం చేరుకుంటుందని తెలిపారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ స్థానిక కోటిపల్లి బస్టాండ్ వద్ద ఈ రథయాత్రకు ఆదివారం ఉదయం 6 గంటలకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తారని, నగర పురవీధుల మీదుగా రథయాత్ర అనంతరం సాయంత్రం మున్సిపల్ స్టేడియానికి చేరుకుంటుందని, అక్కడ సాయంత్రం 5 గంటలకు మహారుద్ర హోమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యే వారికి పాసులు కావాల్సిన వారు 7893159871 లేదా 9959695256 నెంబర్లకు సంప్రదించాలని కోరారు. సమావేశంలో రాజమండ్రి ఇన్ఛార్జ్ శ్రీనివాస్, రాధా కళ్యాణి, అమలాపురపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొమ్మ వెంకటరమణమూర్తి. మా ఊరు పోలవరం ప్రాజెక్ట్ దగ్గర గుంజవరం. నేను వారాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ కన్వీనర్గా రాజమండ్రికి రావడం జరిగింది. మాది వాసవి సేవా సమితి, మాది స్వచ్ఛంద సేవా సంస్థ. మాది వచ్చి ఆ టెంపుల్లో సేవలు చేయటం, లేని వారిని ఆదుకోవటం చేయటం జరుగుతుంది. మొన్న విజయవాడలో ట్రస్ట్ నిమిత్తం 2 లక్షల రూపాయలు విరాళం ఇచ్చి అక్కడ సేవ చేయటం జరిగింది. ఇప్పుడు నేను వచ్చిన కారణం ఏంటంటే, వారాహి రథయాత్ర ఈ నెల 22న తిరుపతిలో బయలుదేరుతుంది. 22న బయలుదేరి అక్కడ నుండి నెల్లూరు, తర్వాత విజయవాడ, గుంటూరు మహారుద్రయాగం జరుగుతూ తర్వాత రాజమండ్రి పట్టణంలో మన స్టేడియం దగ్గర పొద్దుట 6 గంటలకి రథయాత్ర మొదలవుతుంది. రాజమండ్రి చుట్టూరు తిరుగుతూ స్టేడియం దగ్గరికి చేరుకుంటుంది. స్టేడియం దగ్గర నుండి పొద్దుట 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పాదయాత్ర పూర్తయ్యాక 5 గంటలకు మహారుద్ర హోమం జరుగుతుంది. ఆ హోమంలో ఫ్రీగా మొత్తం ఎంతమంది అయితే వస్తారో వాళ్ళకి పాస్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ పాస్లు ఇచ్చాక వాళ్ళు లోపల ఎంట్రీ ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం 8 గంటల వరకు హోమం జరుగుతుంది. ఇందులో ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు.
సాయంత్రం మళ్ళీ 9 గంటలకు మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్లు, తర్వాత హోమానికి వచ్చే వాళ్ళకి బట్టలు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మీరు ఎవరైనా స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, లేకపోతే ఎవరైనా మీడియా మిత్రులు కానివ్వండి, లేకపోతే వర్తక సంఘాలు అవనివ్వండి, ఎవరికైనా సరే మీకు పాసలు కావాలంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ వచ్చి 7893159871కి అందుబాటులో ఉంటుంది. ఇంకొక నెంబరు శ్రీనివాస్ గారిది 9959695256. ఇంకొక నెంబరు
డేట్ ఒకసారి చెప్పండి.
సార్ 26వ తారీఖు సార్, ఈ నెల 26వ తారీఖు ఉదయం 6 గంటల నుండి, ఆదివారం అండి, 26వ తారీఖు ఆదివారం 6 గంటల నుండి రాజమండ్రి కోటిపల్లి బస్టాండ్ నుండి పాదయాత్ర మొదలవుతుందండి. స్టేడియం మీదుగా అది ఇలా గోదావరి గట్టు మీదుగా దేవి చౌక్ టీటీడీ కళ్యాణ మండపంలో భోజనాలండి, మధ్యాహ్నం భోజనానికి.
స్వామీజీ ఎవరు వస్తున్నారు?
పేరు ఒకసారి శ్రీ శ్రీ మహారుద్ర స్వామి అండి. ఆయన వారాహి ఉపాసకులు అండి. ఆయన మన పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేసిన వారాహి మాత ఆయన చేస్తున్నారన్నమాట అండి. ఆయన కూడా వీలుంటే వస్తామని మాట ఇచ్చారు. మన ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారండి. ఆయన కలవటం జరిగింది. తర్వాత ఈ మొత్తం మన రాష్ట్రం నుండి ఎక్కడ చేసినా డీజీపీ గారు పర్మిషన్ లెటర్ ఇచ్చారు. రాజమండ్రి పోలీస్ వారు కూడా మాకు సహకరిస్తామని చెప్పారండి. దానికి సంబంధించిన లెటర్ అండి ఇది. తర్వాత నన్ను రాజమండ్రి కన్వీనర్గా నియమించడం జరిగింది. దానికి సంబంధించిన లెటర్ అండి ఇది. ఇది వారాహి ఆదిశక్తి టెంపుల్ ట్రస్ట్ అండి. ఇది తిరుచానూరు, అక్కడ నుండి వచ్చారండి స్వామీజీ. ఆయన ట్రస్ట్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబర్ ఏమైనా చెప్పమంటే చెప్పుకోగలను.
మీ పూర్తి పేరు చెప్పండి.
నా పేరు వచ్చి బొమ్మ వెంకటరామమూర్తి అండి. పచ్చదనాన్ని కాపాడాలని, ప్లస్ మేము ఇచ్చేది వేప చెట్టు, జమ్మి చెట్టు కూడా వచ్చిన వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగిందండి. పచ్చదనాన్ని కాపాడటానికి సర్వేజన సుఖనైపోవద్దు అంటే అందరూ మా పర్యావరణానికి నిమిత్తం ప్లస్ మొత్తం జనందరూ బాగుండాలి అని దీనికి నాకు సహకారం చేసేది నా మిస్సెస్ శ్రీమతి రాధా కళ్యాణి గారు.
పర్యావరణం బాగుంటుంది. అయిపోయింది కదా.
Okay, thank you.